ఇష్టమైన దేవాన్ని లోపల కొలుచుకుంటూ, I mean తలుచుకుంటూ వెంటనే మనం ఇలా అయితే బాగా కలుస్తుంది చేసుకోవాలి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కుండలో రైస్ చేసి మళ్ళా జీరా ఎగ్ రైస్ కలిపి చేద్దాం. అది ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. Jeera rice egg rice plus ఒకటి మిక్సింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చేద్దాం. కుండలో ముందుగా మనం ఒక గ్లాస్ తీసుకొని బియ్యం అందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ ఏం పెద్దగా ఇది కాదండి, ఇది సింపుల్గా కుండలో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంతకు ముందు వీడియోలు కూడా చాలా సార్లు చెప్పాను, వినేవాళ్ళు వింటుంటారు, వినని వాళ్ళు ఇందులో 2 గ్లాసులు లేదా 2.5, ఒక గ్లాస్కి కొంచెం ఎక్కువ, ఎందుకంటే తగినంత ఉప్పు చెప్తా. మూత మూసేయాలి. చేతబడికి తీసుకున్న సామాన్లు అయితే కావు, అలా అయితే కనబడుతున్నాయి. 3 ఎల్లిపాయలు, ఇది కాదు, ఇది ఒకటి ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు 3, కరివేపాకు కొంచెం, 2 గుడ్లు, 2 టమాటాలు, ఒక నిమ్మకాయ, అంటే దీంట్లో సగం వేసిన చాలు, కొంచెం కొత్తిమీర, ఓ 4 మిరపకాయలు. రైస్. ఓకే ఫ్రెండ్స్, కుండ ఒకటే ఉంది కాబట్టి దాంట్లో నుంచి రైస్ తీసి అది నీట్గా వాష్ చేసి తర్వాత అందులో అయితే మనం 2 చెంచాలు, నేనైతే పామాయిల్ వాడతాను, మీరైతే ఏది వాడతారో నాకైతే తెలియదు, ఏదైనా వేసుకోండి. 2 చెంచాలు, 3 వేసుకోవచ్చు చాలు. గుడ్లు ఉన్నాయి, అన్నీ రెడీగా ఉన్నాయి. ముందైతే మనం ఆయిల్ వేసుకున్నాము, దాని తర్వాత ఆనియన్ వేసుకోవాలా. ఆనియన్ వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మనం దాంట్లో ఎగ్ అయితే కలిపేయాలి. ఎగ్ కలిపేసిన తర్వాత jeera rice అది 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 అన్నీ కలిపేసి వేసేయాలి. ముందుగా అయితే మనం చెప్పినట్లు కాకుండా వేరే విధంగా జీరా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు. ఇప్పుడే అందిన తాజా వార్త, ఇలా ఉడుకుతున్నప్పుడు తొందరగా ఉడకాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా అయిపోతుందంట. తాజా వార్త, బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఇవాళ మనం ఎల్లిపాయలు వేస్తున్నాం. ఎల్లిపాయలు కొంచెం వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత 4 మిరపకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి మనం దీంట్లో వెంటనే మనం టమాటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడ్డు మనం ఏమాత్రం భయపడకుండా ఇష్టమైన దేవాన్ని లోపల కొలుచుకుంటూ, I mean తలుచుకుంటూ గుడ్లు వేసాం. దేవుడా, మీరు అనుకుంటుంటారు వంటింట్లో ఇదే పని, మొబైల్కి వచ్చినా ఇదే పని ఉంది అని. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు. వెరీ గుడ్, గుడ్లు అయితే కరెక్ట్ కట్ అవుతున్నాయి. ఇంతవరకు కుండలో ఈ బిర్యానీ ఇట్లాంటివి నాకు తెలిసి ఏ ఏదో చేసి ఉంటాడు, నేనే చేస్తాను.
Probably never, ever, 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 ever gonna happen.
Garam masala powder వేసుకోవాలా. ఆ వెంటనే మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెమే ఇందులో అయితే మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న వైట్ రైస్ తీసుకుని అందులో కలుపుకోవాలి. కుండతో కాబట్టి కొంచెం అయితే లేదు. ఆ స్పూన్తో కూడా కలపవచ్చు. ఇది ఒక వేరే స్పెషల్ కలపడానికి. ఇలా అయితే బాగా కలుస్తుంది. మనం కొత్తిమీర దానిపైన అప్లై చేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ కట్ చేసి మీరు వేసుకొని తినండి. నేనైతే నిమ్మకాయ ఇందులో తినను, ఎందుకంటే ఈ టేస్ట్ వెళ్ళిపోతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చాలా అద్భుతంగా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఇలాంటివి చేసి పెట్టకండి, తినరు. మీ ఇంట్లో ఎవరైనా బంధువులు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు అయితే ఇలాంటిది చేసి పెట్టండి. వచ్చినా మీ ఇళ్ళకి ఇంకోసారి రారు వాళ్ళు, మీకు కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ కూడా పెట్టండి, ఏం పర్లేదు.